Hi friends, welcome back to my channel. Gunde Ninda Gudi Gantalu serial latest ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే ఇక్కడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే బాలు అలాగే ఇక మీనా ఇద్దరు కూడా ఇక కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. బాలుని అడుగుతూ ఉంటుంది మీనా, ఏమండి ఇంట్లో అత్తయ్య గారు అసలు చాలా బాధపడుతున్నారు, అలాగే ఇక మీ మూలంగానే ఇక తన కొడుకు కోళ్ళు విడిపోయారని చాలా బాధపడుతున్నారండి అనగానే, ఏంటి మీనా ఆమె బాధపడడంలో అర్థమే లేదు, ఎంతసేపు రవిని అలాగే శృతిని కొడుకు కోడలు అనుకుంటుందే కానీ ఇక్కడ నిన్ను నన్ను అనుకోవట్లేదు, అయినా వాడికెళ్ళి నేను సారీ చెప్పాలంట, అది కలలో కూడా జరుగుతుందా అని చెప్పి అంటాడు ఇక బాలు అయితే. ఏది ఏమైనా మీరు పెద్ద మనిషిని కొట్టడం తప్పే, కానీ సారీ అయితే చెప్పద్దు, శృతితో కానీ అలాగే ఇక రవితో కానీ మాట్లాడదామండి, వాళ్ళిద్దరూ కూడా ఇంటికి రావాలి, అప్పుడే ఇంట్లో అందరూ కూడా హ్యాపీగా ఉంటారు అని చెప్పి మీనా అంటుంది. ఆ మాటలకి రవి ఇక బాలు అయితే, ఏమో మీనా నాకైతే నమ్మకం లేదు, ఆ డబ్బుడమ్మా ఎంతైనా వాళ్ళ నాన్నని కొట్టారని ఇంటికి రాలేదు, ఇప్పుడు మన మాటలు వింటుందా, అస్సలు వినదు అని చెప్పి బాలు అయితే ఇక పక్కకు తిరిగి నిద్రపోతాడు. ఇక మీనా మాత్రం బాగా ఆలోచిస్తుంది, శృతి చిన్నపిల్లలాంటి మెంటాలిటీ, ఖచ్చితంగా శృతిని ఏదో ఒకటి చెప్పి ఇంటికి తీసుకురావాలి అని చెప్పి ఇక తను కూడా అనుకుంటుంది. ఇక ఎర్లీ మార్నింగ్ అయితే లేవడం లేవడంతోనే ఇక రోహిణి అయితే, నా గురించి అత్తయ్య ఏం ఆలోచిస్తున్నారో ఏమో, ఇప్పుడు ఖచ్చితంగా మా నాన్న గురించి ఏదైనా అడిగితే ఏం చెప్పాలి, ఉన్న పలంగా నేను ఏమి చెప్పలేను, అందుకే బాగా ఆలోచించాలి అని చెప్పి ఇక అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇక కరెక్ట్గా అప్పుడే ఇక ప్రభావతి అయితే వస్తుంది. ఇక ఇంట్లో ఎవరూ లేరని చూసుకొని వెంటనే రోహిణి రూములోకి వెళ్తుంది. వెళ్ళడం వెళ్ళడంతోనే, ఏంటి రోహిణి, ఏంటి ఏమనుకుంటున్నావు నీ గురించి, మీ నాన్న ఇక లేడేంటి, ఇంకా రాలేదు, ఇంకా ఫ్లైట్ నుంచి ల్యాండ్ అవ్వలేదా, ఏంటి అసలా నీ ఉద్దేశం, నేనేమైనా పిచ్చిదానిలా కనబడుతున్నానా అని చెప్పి ప్రభావతి అడగడం మొదలు పెడుతుంది. ఇక అంతే, రోహిణి వెంటనే ఏడు ఏడుస్తూ, ఏమో అత్తయ్య నేను కూడా చాలా వెయిట్ చేస్తున్నాను, అసలు మా డాడీ ఎందుకు రాలేదో ఏమో, నేను చాలా టెన్షన్ పడుతున్నాను అత్తయ్య అనగానే, చాలు ఆపు, ఏం టెన్షన్ పడుతున్నావు, అసలు మీ నాన్న గురించి ఎప్పుడు కూడా వస్తున్నాడు వస్తున్నాడు అని చెప్పి ఊదరగొట్టడం తప్పించి ఎప్పుడు కూడా ఆయన మొహం చూసింది లేదు. నలుగురిలో నాకెంత అవమానంగా అనిపిస్తుంది. నిన్నేమో ఇంట్లో అందరి ముందు గొప్పదానివని అందరి ముందు నిన్ను పొగడటమే సరిపోతుంది. కానీ నువ్వు మాత్రం అందరిలో నా పరువు పోగొడుతున్నావు. నిన్నేమో టిఫిన్ చేస్తుండగా వాంతులు చేసుకుంటే నువ్వు ప్రెగ్నెంట్ ఏమోనని అనుకున్నాను, కానీ అది కూడా లేదని తేలిపోయింది. అసలు నువ్వు ఇంతకీ మీ నాన్నని కనీసం ఇంటి వరకు రప్పిస్తావా, చూపిస్తావా? అసలు మా మనోజ్ గాడికి అత్తారిల్లు ఉందా లేనట్టా? చూడు రోహిణి, ఇన్నిసార్లు అడుగుతున్నాను కదా అని చెప్పి ఏదో ఒకటి చెప్పి ఇప్పుడు తప్పించుకుందాం అనుకుంటున్నావేమో. ఈ ప్రభావతి అస్సలు విడిచిపెట్టదు. మర్యాదగా మీ నాన్నని తీసుకొని ఇంటికి వస్తావా వస్తావు, లేదంటే ఈ ఇంట్లో నేను అస్సలు ఉండనిచ్చేది లేదు, అది చూసుకో అని చెప్పి వార్నింగ్ ఇస్తుంది ప్రభావతి. దెబ్బకి గుండెలో రైళ్లు పరిగెడతాయి రోహిణికి. వామ్మో, ఇప్పుడు గనక నా సంగతి ఏమన్నా తెలిస్తే ఇవన్నట్టే నన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తారు. నా జీవితంలో మొట్టమొదటిసారి పెళ్ళి ఇక ఏదో రకంగా అయిపోయింది. ఇప్పుడు రెండో పెళ్ళి కూడా నా జీవితంలో నిలబడేలాగా లేదు. ఇప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పి బాగా ఆలోచించి ఈ గబగబా రెడీ అయిపోయి ఇక అక్కడి నుంచి ఫ్రెండ్ విద్యని కలుస్తుంది. ఇక విద్య ఏంటే ఏమైంది అని చెప్పి అడగగానే ఏమవుతుంది, ఇక మా అత్తయ్య నన్ను సాధించడం మొదలుపెట్టింది అనగానే, అదేంటే నీ గురించి డైవర్ట్ అవడానికి నువ్వు నాటకం ఆడుతున్నావు కదా అనగానే, నాకు ప్రెగ్నెంట్ లేదని తెలిసిపోయిందే, కానీ ఇప్పుడు ఏం చెయ్యాలి, మా నాన్న విషయం గురించి నన్ను విడిచిపెట్టనని ఖచ్చితంగా మా నాన్నని ఇంటికి తీసుకురాకపోతే నాకు అక్కడ స్థానమే లేదని చెప్పింది, ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదే అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇక వెంటనే విద్య, రోహిణి నువ్వు మొట్టమొదటి నుంచి ఈ నాటకంలో చాలా స్ట్రాంగ్గానే ఉన్నావు, ఉన్న పలంగా ఇప్పుడు ఇలా ఘోరంగా బాధపడితే ఎలాగా? మీ నాన్న గురించి ఇంట్లో వాళ్ళెవరికీ తెలియదు కాబట్టి మీ నాన్నని తీసుకురమ్మంటున్నారు, అదే లేడని చెప్పేస్తే ఒక పని అయిపోతుంది కదే అనగానే, ఏ విద్య ఏం మాట్లాడుతున్నావే, మా నాన్న లేడని ఎలా చెప్పాలి అనగానే, ఉండి లేడనిపించు. ఇంకొక విషయం ఏంటంటే మీ నాన్న బ్రతుకున్నాడని చెప్పడం వల్లే కదా ఈ ప్రాబ్లం అంతా వచ్చింది, అదే చనిపోయాడంటే సరిపోతుంది కదా అనగానే, ఏం మాట్లాడుతున్నావే నాకేమీ అర్థం కావట్లేదు అనగానే, ఇంకేముంది, ఇంకొక కొత్త నాటకం మొదలెడితే సరిపోతుంది. కానీ ఈసారి నాటకం ఆడేటప్పుడు ఇక ఎప్పటికీ మీ నాన్న గురించి అడగనట్టుగా ఆడాలి అనగానే ఇక రోహిణి వెంటనే ఏం చెప్తున్నావో అర్థమైనట్టు చెప్పు అనగానే, ఏముంది, ఆ మాణిక్యానికి ఫోన్ చేశాను, వస్తున్నాడు, వాడి చేత ఇక మీ నాన్న లేడని చనిపోయాడని చెప్పించేస్తే అయిపోతుంది. ఇంకొక విషయం, మీ నాన్న గురించి ఇంక ఎప్పుడూ కూడా అడగకుండా ఉండాలంటే మీ డాడీకి ఉన్న ఆస్తులు కూడా పోయాయని చెప్పేసే రోహిణి, అప్పుడు నిన్ను ఏమి అనరు అనగానే, నిజమేనే, మా అత్తయ్యతో నేను పడలేకపోతున్నాను. ఇటు ఎన్ని గొడవలు అవుతున్నా మొట్టమొదటికి నా దగ్గరికే వచ్చి మళ్ళా నన్నే అడుగుతున్నారు. అందుకే లేని నాన్నని చూపించలేను, లేని డబ్బుని కుమ్మరించలేను. ఆ మలేషియా నాటకానికి పులు స్టాప్ పడేలాగా చేస్తాను, మాణిక్యాన్ని పిలిపించు అనగానే ఇంతలో మాణిక్యం వస్తాడు. ఏంటమ్మా ఏంటి, ఎక్కడ నాటకం ఆడాలి అనగానే, నాటకం కాదు పాతదే, కాస్త పొడిగిస్తూ మాట్లాడాలి. ఇప్పుడు నువ్వు ఇదిగో దీని ఇంటికెళ్ళి అది చెప్పినట్టుగా చెయ్యి అని చెప్పి విద్య అంటుంది. ఎందుకు చెయ్యాలమ్మా, మీరు ఇలాగే అంతకు ముందు నుంచి నాకు రాజమౌళి సినిమాలో డైరెక్షన్లో సినిమా వస్తుందని చెప్పి ఇప్పుడు వరకు అజా అజా లేదు, ఏమన్నా అంటే డబ్బు ఇచ్చి వెళ్ళిపోమంటున్నారు, అందుకే స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యాను అనగానే, అయ్యో పిచ్చోడా, రాజమౌళి సినిమాకి సంబంధించినవన్నీ కూడా డీటెయిల్స్ అన్నీ కూడా నీకు ఇవ్వాలి అంటే ఇదే లాస్ట్ నాటకం, ఇది అయిపోయిందనుకో వెంటనే నిన్ను హైదరాబాద్కి ఫోన్ వస్తుంది, అక్కడికి వెళ్ళి పర్ఫార్మెన్స్ చెయ్యాలి అని చెప్పి ఇద్దరు కూడా నమ్మబలుకుతారు. ఇక వెంటనే సరే సరే ఏం చేయాలో చెప్పండి అనగానే రోహిణి విద్య వాడికి ట్రైనింగ్ ఇస్తారు, ఏ రకంగా చెయ్యాలి ఏంటి అన్నది. చెప్పాను కదా రేపు కరెక్ట్గా పదకొండు గంటలకి అని చెప్పి రోహిణి వెళ్ళిపోతుంది. చూస్తారుగా నా ప్రా నా పర్ఫార్మెన్సు అని చెప్పి ఇక మాణిక్యం అయితే చెప్పడం జరుగుతుంది. ఇక ఇటొచ్చి మీనా ఇంట్లో కూర్చొని ఉంటూ ఇక అత్తయ్యని అత్తయ్య మావయ్య గారు ఇద్దరు ఇక టిఫిన్ చేయడం కోసం అన్నీ సిద్ధం చేస్తుంది. టిఫిన్ చేస్తూ రా ప్రభా అని చెప్పి ఇక సత్యం అడగగానే ఇక నేను రానండి, నా మనసుకి టిఫిన్ కాదు ఏమి చెయ్యాలనిపించట్లేదు, నాకు ఈ ఇంట్లో ఏ రకంగా ఉండాలనిపించట్లేదు, నా కొడుకు నా కోడలు ఇక అక్కడ ఉండి ఇంటికి రాకుండా ఉంటే నా మనసు అస్సలు అంగీకరించట్లేదు అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. మీనా అత్తయ్య రండి అత్తయ్య, మీరు అలా ఉంటే ఎలాగా, మీరు రాత్రి కూడా ఏమీ తినలేదు అనగానే చాలు నీ నాటకాలు అంతా నీ మూలంగానే, నువ్వే ఇంట్లో చిచ్చు పెట్టావు, నా కొడుకుని నా కోడల్ని దూరం చేశావు.
నీ మొగుడేమో వాళ్ళ మీద పూర్తిగా ఎక్కిపోయి ఏకంగా కొట్టాడు. చిన్నంతరం పెద్దంతరం లేకుండా ప్రవర్తిస్తాడు. ఉట్టి రౌడీగాడు. వాడికి సపోర్టుగా నువ్వు. నిజానికి నీ మనసులో శృతి అలాగే బాలు సారీ శృతి అలాగే రవి ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలని చూసావు అనగానే, ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య, శృతిని నేను రావద్దన్నానా, తనే కదా అక్కడ ఉంది అనగానే, ఇదిగో మీనా, నువ్వు నిజంగా ఏ తప్పు చేయలేదని నేను అనుకోవాలంటే శృతిని రవిని ఇంటికి తీసుకొచ్చే ప్రయత్నం చెయ్యి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే మీనా ఇక బాగా ఆలోచించి శృతిని కలవాల్సిందే అని చెప్పి శృతి కోసం వెళ్తుంది డబ్బింగ్ దగ్గరికి. ఇక డబ్బింగ్ ఆఫీస్లో శృతి అయితే ఏదో ధ్యాసలో అలానే ఉంటుంది. రవి గురించి ఆలోచిస్తూ ఉంటే ఇంతలోనే మీనా వచ్చిందని ఇక అక్కడున్న ఒక బాయ్ వచ్చి చెప్తాడు. ఇక వెంటనే బయటకు వచ్చి, మీనా నువ్వా, ఏంటి మీనా ఇలా వచ్చావు అనగానే, ఏంటి శృతి నువ్వు ఇంటికి రావాలి కదా, నువ్వు మీ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండటం ఏంటి అనగానే, కా మీనా నీకు తెలియంది కాదు, నేను ఒక మాట గట్టిగా ఫిక్స్ అయ్యానంటే ఆ మాటకి కట్టుబడి ఉంటాను అనగానే, చూడు చూడు శృతి, నువ్వు చేసేది నీకు కరెక్టే అనిపించ అనిపించ అనిపించటం కరెక్టే, కానీ అందులో ఆలోచించు, రవి గురించి ఆలోచించావా? నువ్వంటే రవికి చాలా ప్రేమ, అలాంటిది రవిని బాధ పెడుతున్నావు నువ్వు అనగానే, రవికి ఏమైంది, హ్యాపీగా ఇంట్లోనే ఉంటున్నాడు కదా, వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న అందరితో సంతోషంగా ఉంటున్నాడు, నన్ను మర్చిపోతున్నాడు కదా అనగానే, ఏం మాట్లాడుతున్నావు, రవి నీతో లేడా అనగానే, రవి నాతో లేడు అని చెప్పి అంటుంది శృతి. అయ్యో రవి మరి ఎక్కడికి వెళ్ళాడు, ఇంటికి కూడా రావట్లేదు, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు రవి నీ దగ్గరే ఉంటున్నాడనే అనుకుంటున్నాము అని చెప్పి మీనా అంటుంది. లేదు మీనా, రవి నా దగ్గర లేడు అని చెప్పి ఇద్దరు కూడా ఇక రవి గురించి బాధపడుతూ ఉంటారు. ఇక ఇంతలోనే మీనా, సరే రవి ఎక్కడ వర్క్ చేస్తాడో అక్కడికి వెళ్దాం పదా అని చెప్పి అనగానే పదా అని చెప్పి మీనా అలాగే ఇక శృతి ఇద్దరు కూడా బయలుదేరుతారు. ఇక అప్పటికే బాలు మాట్లాడుతూ ఉంటాడు రవితో. ఒరే రవి, ఏంట్రా నువ్వు ఇక్కడ ఉండడం ఏంటి, నేను మీ మామయ్యని ఎందుకు కొట్టానో నీకు తెలుసు కదా, మీనా గురించి చాలా అసహ్యంగా మాట్లాడాడురా, మీనా దొంగతనం చేసిందని, అడుగు తినాలని ఇంకా చాలా రకాలుగా అన్నారు. అంతెందుకురా, మీ ఫంక్షన్లో ఒక ఇద్దరు వ్యక్తుల్ని పెట్టించి నా కాళ్ళు తొక్కించి నన్ను కొట్టించి నాకు కా కోపం రావాలని ఎంతో చేశారు, కానీ అంతా కంట్రోల్ చేసుకున్నానురా. కానీ దేవత లాంటి మీనాని ఫంక్షన్లో అందరి ముందు నోటుకొచ్చినట్టుగా మాట్లాడాడు, ఆ మాటలకి తట్టుకోలేకపోయానురా అని చెప్పి నువ్వు డబ్బుడమ్మ ఇద్దరు ఇంటికి రావాలి, లేదంటే ఇంట్లో అందరూ బాధపడుతున్నారా, ముఖ్యంగా అమ్మ. అమ్మ పైకి నా మీద అరుస్తుంది, నా మీద కోపం చూపిస్తుంది, కానీ నువ్వన్నా మనోజ్ గడన్నా చాలా ప్రేమ, మీరిద్దరూ లేకపోతే అమ్మ ఉండేలా లేదు, అన్నం కూడా మానేసిందిరా, నువ్వు డబ్బుడమ్మ రావాలి అని చెప్పి చాలా బాగా మాట్లాడుతూ ఉంటాడు. ఇక మీనా అలాగే శృతి ఇద్దరు వింటారు. చూసావా శృతి, బాలు ఆయన కావాలని మీ డాడీని కొట్టలేదు, మీ డాడీ కూడా చాలా మాటలు అన్నాడు, కానీ అలా అని చెప్పి మీ డాడీని కూడా తప్పు పట్టట్లేదు. కావాలంటే మేమిద్దరం వచ్చి మీ నాన్నగారికి క్షమాపణ అడగమంటే అడుగుతాను అనగానే ఇక మీనా మాటలకి బాలు మాటలకి చాలా కూల్ అయిపోతుంది. ఇక వెంటనే రవి అని చెప్పి ఇక వెంటనే రవి దగ్గరకు వస్తుంది. రవి శృతిని చూసి, శృతి నువ్వేంటి ఇక్కడ అనగానే, నేను అసలు నీ గురించి ఏమనుకుంటున్నావు రవి, నువ్వు ఇక్కడే ఉంటున్నావా అనగానే, ఏం చేయమంటావు, నువ్వేమో మీ ఇంటి దగ్గరే ఉన్నావు, నిన్ను చూడకుండా నీతో గడపకుండా నేను మా ఇంట్లో ఎలా ఉండగలుగుతాను, అందుకే ఇక్కడ ఉన్నాను అని చెప్పి చాలా బాధపడతాడు. ఇక వెంటనే కూడా రవి ఇక వెంటనే కూడా బాలు, డబ్బుడమ్మా నువ్వు రవి ఇద్దరు ఇంటికి వచ్చేసేయండి అని చెప్పి అనగానే, చూడు బాలు నువ్వు రమ్మంటావు కానీ నేను రావాలి అంటే మా డాడీ వాళ్ళకి ఒక మాట చెప్పాలి కదా, వాళ్ళని నువ్వు కొట్టావు, అది చిన్న విషయం కాదు కదా, ఎంతైనా మా డాడీ మీనాని ఎంత అవమానించినా నువ్వు కూడా నోటితో సమాధానం చెప్తే అయిపోయేది, కానీ కొట్టడం అనేది కరెక్ట్ కాదు కదా, కానీ నువ్వు మీనా ఇద్దరూ మా గురించి ఇక్కడ వరకు వచ్చారు, అది నాకు చాలా రైట్ అనిపిస్తుంది, సరే నేను రేపు పొద్దున్నే వస్తాను అని చెప్పి అంటుంది శృతి. ఇక అంతే సంతోషంగా ఇక మీనా బాలు అయితే సరే నిజంగా వస్తావు కదా అని చెప్పి ఇక మీనా బాలు అంటారు. సరేనని ఇక వెళ్ళిపోతుంది శృతి అయితే. శృతి ఇంటికి వెళ్ళేటప్పటికి ఇక ఆల్రెడీ సురేందర్ శోభ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఆల్రెడీ ఇంకా తొందరగా వచ్చిన సంగతి తెలియదు కాబట్టి శృతి ఇంకా ఆఫీస్లోనే ఉంది అని చెప్పి అనుకుని ఇద్దరూ చాలా ఫ్రీగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి ఏమైంది మీకు, చాలా సంతోషంగా ఉన్నట్టున్నారు అనగానే, మరి సంతోషంగా ఉండనా, నా కూతురు నా ఇంట్లో ఉంటుంది, రేపో మాపో ఆ రవి ఇంటికే వచ్చేస్తాడు, ఇక మనం అనుకున్న ప్లాను సక్సెస్ అయిపోయింది కదా శోభ అని చెప్పి అంటూ ఉంటాడు. మరి మీరేమో నా కూతురు కావాలి అంటారు తప్ప ప్లాన్లు వేయరే వేరు, నేను వేసిన ప్లాను సూపర్గా పనిచేసింది, ఫైనల్గా మీ ఎక్కడ బాలుకి కోపం వస్తుందో అక్కడే మనం వేసేసరికి దెబ్బకి బాలు మిమ్మల్ని కొట్టడం, ఇక శృతి మనసు ముక్కలైపోవడం జరిగింది అని చెప్పి ఇద్దరు కూడా హ్యాపీగా తింటూ నవ్వుకుంటూ ఉంటారు. కోపంతో రగిలిపోతుంది ఇక శృతి అయితే. ఇక వెంటనే గబా గబా లోపల నుంచి వాళ్ళకి కనబడకుండా లోపలికి వెళ్ళి బ్యాగ్ అన్నీ కూడా సర్దుకొని కిందకు వస్తుంది. అమ్మ శృతి, నువ్వెప్పుడు వచ్చావు, ఎక్కడికి వెళ్తున్నావు, ఈ బ్యాగ్ ఏంటి అనగానే, మీ గురించి తెలియక మీ గురించి ఇంట్లో మంచి భర్తని అలాగే నా ఫ్యామిలీని వదిలేసి ఇక్కడికి వచ్చాను. ఇప్పుడు అర్థమైంది డాడీ, మీరిద్దరూ కలిసి బాలు మీనా మీద ఇంత కుట్ర చేస్తారని ఊహించలేకపోయాను. కానీ బాలు మాత్రం నా జీవితం కోసం మీకు సారీ చెప్పడానికి కూడా వస్తానన్నారు. కానీ మీరు ఇంత ఘోరంగా బిహేవ్ చేస్తారని నేను అసలు ఊహించలేకపోయాను. చూడమ్మా, ఎప్పుడైనా కూడా అల్లుణ్ణి కూతుర్ని ఇంట్లోకి రావాలని కోరుకోవాలి కానీ శాశ్వతంగా మీ దగ్గరే ఉండాలని కోరుకోవడం చాలా తప్పు. ఈ విషయంలో నాకు చాలా బాధ అనిపిస్తుంది. నేను అనవసరంగా మిమ్మల్ని నమ్మి రవిని రవి కుటుంబాన్ని హర్ట్ చేశాను. ముఖ్యంగా బాలు మీనాని చాలా ఘోరంగా అవమానించాను. నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పి లగేజ్ తీసుకొని ఇక బయటకైతే వచ్చేస్తుంది. ఇక వెంటనే కూడా ఇక ఇక్కడికి వచ్చేస్తే ఎప్పుడెప్పుడు రోహిణి ఇక మలేషియా నుంచి మామయ్యే వచ్చి మొత్తం చెప్తాడని ఎదురు చూస్తూ ఉంటే తీరా ఇక మలేషియా మామయ్యలాగా మళ్ళా దిగుతాడు. ఇంట్లో అందరూ చూస్తూ ఉండగా ఇటు రవి అలాగే శృతి కూడా వచ్చేస్తారు. వాళ్ళిద్దరూ ఇక అలానే చూస్తూ ఉంటే ఒకవైపు ప్రభావతి, శృతి అలాగే ఇక బాలు రావడంతో చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇంతలోనే మలేషియా మామయ్యని కూడా చూసి ఇక ఇదేంటి రోహిణి వాళ్ళ మామయ్య వచ్చాడని చెప్పి రోహిణి రోహిణి అని చెప్పి అనగానే ఇక వెంటనే రోహిణి వాళ్ళ మామయ్య ఇక అందరి ముందు చాలా ఘోరంగా బాధపడుతూ, అమ్మ రోహిణి, ఆ దేవుడే నిన్ను కాపాడాలి, నిన్ను ప్రాణానికంటే ప్రాణంగా ఎక్కించిన పెంచుకున్న మీ నాన్న ఇక లేరమ్మా, నీ ఫంక్షన్కి రాలేదని నువ్వు బాధపడుతున్నావు, కానీ ఆయన ఉన్న పలంగా యాక్సిడెంట్ అయ్యి చనిపోయారమ్మా అని చెప్పి అనగానే దెబ్బకి షాక్ అయిపోతుంది ప్రభావతి. ఏమైంది, ఏ రకంగా చనిపోయారైనా అని చెప్పి అనగానే, ఇదిగో ఇదే బ్రీఫ్ కేస్ తీసుకొని ఆయన కొండంత బా కొండంత ఆనందంతో కూతురు నల్లపూసల ఫంక్షన్ కోసం ఇదిగో ఈ నల్లపూసలు, ఈ నెక్లెస్, ఈ చీర ఇవన్నీ కూడా చేయించి ఇక వస్తూ ఉండగా యాక్సిడెంట్ అయ్యింది. అంతే, అక్కడికక్కడే స్పాట్ డెడ్. ఆ విషయం తెలిసి ఎంతో బాధపడ్డాము. కానీ అనగానే అదేంటి ఆయన చనిపోతే ఒక్క మాట కూడా చెప్పకుండా ఇలా చేయటం ఎంతవరకు కరెక్ట్ మీకు అని చెప్పి అందరూ అడుగుతూ ఉంటారు. ముఖ్యంగా ఇక ప్రభావతి అయితే మరి ఆస్తి అనగానే, లేదమ్మా ఆస్తి లేదు, ఏమీ లేదు. ఆయన ఇక అందరికీ కంపెనీల్లో చాలామందికి నమ్మించారు, కానీ వాళ్ళందరూ నమ్మించి ద్రోహం చేసి ఆయన ఆస్తిపాస్తులన్నీ లాగేసుకొని చివరాఖరికి ఆయనకి యాక్సిడెంట్ చేశారు. ఆయన చనిపోయారు. ఇప్పుడు ఆయనకు సంబంధించిన ఏ గుర్తులు లేవు, ఈ ఒక్క గుర్తు తప్ప అని చెప్పి బ్రీఫ్ కేసుని తీసుకొచ్చి చేతిలో పెడతాడు. ఇక వెంటనే డాడీ డాడీ అని చెప్పి నాటకాలు ఆడుతూ ఉంటుంది రోహిణి. ఇక వెంటనే కూడా బాలు అలానే చూస్తూ ఉంటాడు మలేషియా మామయ్య వంక. ఏంటి, ఏమైంది, ఎందుకు అలా బాధపడుతున్నారు అందరూ కూడా అని చెప్పి ఇక అంటూ ఉంటాడు రవి అయితే, సారీ బాలు అయితే. ఇక వెంటనే రోహిణి, ఏం మాట్లాడుతున్నావు బాలు, మా నాన్న లేరని, ఇక మా నాన్న తిరిగి రాడని ఇంత బాధపడుతుంటే ఎందుకు అలా మాట్లాడుతున్నావు అనగానే, చాలు ఆపు డబ్బుడమ్మా, నీ మాటలన్నీ కూడా చాలా ఘోరంగా ఉంటాయి, ఇంకా ఎంతకాలం నమ్మిస్తావు? నువ్వు ఈ మలేషియా గాడి వేషం వేసుకొని తీసుకొచ్చిన మాణిక్యం గాడు ఇద్దరు కలిసి ఇంకో కుట్ర చేశారా అనగానే, రేయ్ ఏం మాట్లాడుతున్నావురా అనగానే, అమ్మా లక్షావతి, నీకు తెలిసింది తక్కువ, తెలియనిది చాలా ఎక్కువ. రేయ్ నువ్వు నీ డబ్బా మాటలు, నీ డబ్బింగ్ మాటలు ఎవడికి తెలియదురా. నువ్వు ఆ సందు చివర మటన్ కొట్టే మాణిక్యం గడివేగా, నీ గురించి నాకు మొత్తం తెలుసు. కానీ ఇంతవరకు ఎప్పుడూ కూడా నువ్వు నాకు కంటపడలేదు, అందుకే నేను ఆగాను. కానీ ఈరోజు నువ్వంతట నువ్వే వచ్చి మరొక కొత్త నాటకం తెర ఎత్తుతుంటే, మా అమ్మని మోసం చేస్తుంటే తట్టుకోలేకపోతున్నాను. అమ్మ, నువ్వు అనుకున్నట్టు ఈ పార్లలమ్మ మంచిదైతే కాదు, అన్నీ అబద్ధాలే. తను ఎందుకు అబద్ధాలు ఆడుతుందో నాకు తెలియదు, కానీ ఈడు మాత్రం వీళ్ళ మలేషియా మామయ్య కాదు, మటన్ కొట్టే మాణిక్యంగాడు అని చెప్పి రోహిణి గురించి ఇక ఇంకొక విషయం రివీల్ చేసేస్తాడు బాలు అయితే. ఇక శృతి అయితే ఒక్కసారిగా ఆశ్చర్యపోతూ, ఏంటి నిజమా అనగానే ఇక వెంటనే అందరి ముందు ప్రభావతి కళ్ళు పెద్దవి చేసుకొని అగ్నిగుండంలా మగ్గిపోతూ, రోహిణి ఏంటిదంతా, ఎందుకింత నాటకం ఆడావు అని చెప్పి ఇక చేతులు పట్టుకొని బయటికి తోసేస్తుంది. ఒక్కసారిగా అందరూ కూడా ఆశ్చర్యపోతారు. నువ్వు నన్ను మోసం చేసి నా కొడుకుని పెళ్లి చేసుకున్నావు, అసలు నువ్వెవరివి, ఏంటి, నీ వెనక ముందు ఎవరున్నారు లేకుండా నా కొడుకునిచ్చి పెళ్లి చేశాను చూసావా, అదే నా తప్పు, అందుకే పదే పదే నమ్మించి మోసం చేస్తున్నావు, నీలాంటి దాంతో నా కొడుకు కాపురం చేయడు, వెళ్ళి ఇక్కడి నుంచి అని చెప్పి ఇక రోహిణినైతే బయటికి నెట్టేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్లో రోహిణి గురించి నిజం తెలిసి ప్రభావతి చేసిన ప్రవర్తన, ఇక అలాగంగా రోహిణి ఏ విధంగా ఇక ప్లాన్ వేస్తుంది అన్నది నెక్స్ట్ ఎపిసోడ్స్లో రాబోతుంది. మీరు ముందుగానే తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. Bye, take.